పార్లమెంట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కేంద్ర బడ్జెట్ 2025-26ని ప్రవేశపెట్టారు. తెలుగు కవి గురజాడ అప్పారావు పద్యంతో ఆర్థిక మంత్రి కేంద్ర బడ్జెట్ ప్రారంభించారు. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులై అంటూ సీతారామన్ గురజాడ కవిత్వాన్ని పలికారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం తమ పాలనా కాలంలో మధ్యతరగతికి అతిపెద్ద గిఫ్ట్ ఇచ్చింది. ఏకంగా 12 లక్షల రూపాయల వరకు ఆదాయపు పన్ను మినహాయిస్తూ బడ్జెట్లో నిర్ణయం తీసుకుంది. కొత్త ఆదాయపు పన్ను విధానాన్ని ఎంచుకునే వారికి ఇది వర్తిస్తుంది. ఇప్పటి వరకు 7.5 లక్షల వరకు మినహాయింపు ఉంది. ఇప్పుడు ఏకంగా 12 లక్షల రూపాయలకు చేయడంతో మధ్యతరగతికి పెద్ద ఎత్తున లబ్ధి చేకూరనుంది. ప్రభుత్వ నిర్ణయం ప్రకారం నెలకి లక్ష సంపాదించేవారు ఆదాయపు పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఏడాదికి 7-8 లక్షలు అంటే నెలకు 65,000 సంపాదించేవారు ఎన్ని సేవింగ్స్ చేసినా 3-4 వేలు నెలకు పన్నులుగా చెల్లించాల్సి ఉంటుంది. ఇక పాత ఆదాయపు పన్ను విధానం కూడా కొనసాగుతుంది. 12 లక్షల రూపాయల ఆదాయం వరకు ఎటువంటి పన్నులు చెల్లించాల్సిన అవసరం లేకుండా రీబేట్ ప్రకటించారు. దీనికి మరో 75,000 స్టాండర్డ్ డిడక్షన్ కలిపితే 12,75,000 వరకు పన్ను ఉండదు. దీంతో పాటు కొత్త ఆదాయపు పన్ను విధానంలో స్లాబులను మార్చారు. కొత్త విధానంలో ఎలాంటి సేవింగ్స్ చేయకుండానే 12 లక్షల వరకు మినహాయింపు ఉంటుంది. ఆ తర్వాత స్లాబుల ప్రకారం 25% వరకు పన్ను పడుతుంది. కొత్త పన్ను విధానానికి అందరినీ మార్చే ప్రయత్నంలోనే ఈ భారీ మినహాయింపు ఇచ్చినట్లుగా కనిపిస్తుంది. మొత్తంగా ఈసారి మాత్రం ఈ బడ్జెట్ మధ్యతరగతికి చాలా మందికి మేలు చేసేదే. నూతన ఆదాయ పన్ను విధానంలో మారిన స్లాబ్ వివరాలు చూస్తే 0 నుండి 4 లక్షలకు 0%, 4 నుండి 8 లక్షలకు 5%, 8 నుండి 12 లక్షలకు 10%, 12 లక్షల నుండి 16 లక్షల వరకు 15%, 16 నుండి 20 లక్షల వరకు 20%, 20 నుండి 24 లక్షల వరకు 25%, 24 లక్షల పైన 30%. ఈ మార్పులే కాకుండా ఆదాయపు పన్ను నుంచి ప్రత్యేకంగా ఉద్యోగులకు మినహాయింపులు ప్రకటించారు. ముఖ్యంగా వార్షిక ఆదాయం 12 లక్షలు ఉన్న వేతన జీవులకు ఎటువంటి పన్నులు చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ 12 లక్షలకు అదనంగా 75,000 రీబేట్ కలుపుకుంటే మొత్తం 12,75,000 వార్షిక ఆదాయంపై ఉద్యోగులు పన్ను చెల్లించాల్సిన అవసరం లేదు. అప్డేటెడ్ ఇన్టాక్స్ రిటర్న్స్ ఫైలింగ్ కి 2 ఏళ్లు ఉన్న గడువు కూడా 4 ఏళ్లు పెంచారు. విద్యా రుణాలపై టీసీఎస్ రద్దు చేశారు. ఈ మార్పుల ద్వారా మధ్యతరగతి వేతన జీవులకు పన్ను భారం తగ్గించడం ప్రభుత్వ లక్ష్యమని కేంద్ర మంత్రి ప్రకటించారు. ఈ పన్నుల మినహాయింపు ద్వారా మధ్యతరగతికి ఆదాయంలో ఎక్కువ భాగాన్ని పొదుపు చేయడానికి, వినియోగానికి అవకాశం కల్పిస్తుందని ఆమె అభిప్రాయపడ్డారు. రీబేట్ రూపంలో పలు స్లాబుల వారికి డబ్బులు రిటర్న్ వస్తాయి. ఈ నేపథ్యంలో కొత్త పన్నులతో నెలకు అసలు మిగిలేది ఎంత అనేది ఇప్పుడు చూద్దాం. 8 లక్షల లోపు ఆదాయం కలిగిన వారు ఇప్పుడు ఏడాదికి 30,000 పన్ను కడుతున్నారు. ఇక మీదట 20,000 కడితే చాలు. కొత్త ట్యాక్స్ స్లాబ్ కింద 10,000 తగ్గింపు దొరికినట్లే.
దీనికి తోడు కట్టిన 20,000 పన్ను కూడా రీబేట్ కింద ప్రభుత్వం తిరిగి మన అకౌంట్లో వేసేస్తుంది. ఆ లెక్కన మొత్తంగా 30,000 వరకు ప్రయోజనం చేకూరుతుంది. 9 లక్షల ఆదాయం కలిగిన వారు ప్రస్తుతం 40,000 ట్యాక్స్ చెల్లిస్తున్నారు. ఇకపై వాళ్ళు కూడా 30,000 కడితే చాలు. దీంతో 10,000 బెనిఫిట్ కలుగుతుంది. దీనికి తోడు రీబేట్ కింద కట్టిన 30,000 తిరిగి ఖాతాలో పడతాయి. కాబట్టి మొత్తంగా 40,000 వరకు ప్రయోజనం చేకూరుతుంది. 10 లక్షల స్లాబ్లో ఉన్నవారు ప్రస్తుతం ఏడాదికి 50,000 పన్ను కడుతున్నారు. ఇక మీదట 40,000 చెల్లిస్తే చాలు. ఈ స్లాబ్ లోను 10,000 మినహాయింపు ఇస్తుంది. ట్యాక్స్ కింద కట్టిన 40,000 కూడా రీబేట్ కింద రిటర్న్ అవుతాయి. కాబట్టి మొత్తంగా ట్యాక్స్ పేయర్స్ కు 50,000 బెనిఫిట్ అవుతుంది. 11 లక్షల స్లాబ్ వారు ప్రస్తుతం 65,000 ట్యాక్స్ కడుతున్నారు. ఇక మీదట 50,000 చెల్లిస్తే చాలు. తగ్గిన పన్ను మొత్తం 15,000కు తోడు రీబేట్ అయ్యే 50,000 కలిపి ఓవరాల్ గా 65,000 వరకు పన్ను చెల్లింపుదారులకు ప్రయోజనం చేకూరుతుంది. 12 లక్షల స్లాబ్ వారికి ఏడాదికి 80,000 వరకు బెనిఫిట్ లభిస్తుంది. 16 లక్షల నుండి 50 లక్షల వరకు స్లాబ్ లో ఉన్న వారికి రీబేట్ కింద ఏమీ రాదు. కానీ ఆ స్లాబ్ల పన్నులు తగ్గించడంతో ఏటా వారికి భారీగా ప్రయోజనం కలగనుంది. బడ్జెట్ లో అనేక రంగాల్లో సరికొత్త సంస్కరణలు తీసుకొచ్చారు. అలాగే విద్య, వ్యవసాయం, టెక్నాలజీ రంగాలకు అనేక ప్రోత్సాహకాలను అందించారు. ఈ బడ్జెట్ తో కొత్తగా ఏ వస్తువులు ధరలు తగ్గనున్నాయో ఇప్పుడు చూస్తే సీసం, జింక్ సహా మొత్తం 12 ఖనిజాలను బేసిక్ కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయిస్తున్నట్లు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. ప్రాణాలను కాపాడే 36 మందులకు బేసిక్స్ కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయింపు ఇచ్చారు. అదేవిధంగా క్యాన్సర్ చికిత్సకు సంబంధించిన 3 మందులకు కస్టమ్స్ డ్యూటీ నుంచి మినహాయింపు ఇచ్చారు. నౌకల తయారీకి అవసరమైన ముడిసరుకులపై కూడా కస్టమ్స్ డ్యూటీని 10 ఏళ్ల పాటు మినహాయింపు ఇచ్చారు. సముద్ర ఉత్పత్తులపై బేసిక్ కస్టమ్ డ్యూటీని 35% నుంచి 5% తగ్గించారు. తోలు ఉత్పత్తులు భారీగా తగ్గుతాయి. LED, LCD TV ధరలు కూడా తగ్గనున్నాయి. ఫోన్లు, లిథియం బ్యాటరీలు, ఎలక్ట్రిక్ వాహనాల ధరలు కూడా తగ్గుతాయి. ఫ్రోజన్ చేపలు, చేపల పేస్ట్ కు సంబంధించిన ధరలు తగ్గనున్నాయి. భారత్లో తయారయ్యే దుస్తుల ధరలను కూడా తగ్గించనున్నారు. క్యారియర్ గ్రేడ్ ఈథర్నెట్ స్విచ్లతో పాటు 12 రకాల కీలకమైన ఖనిజాల ధరలు కూడా తగ్గుతాయి. ఈ బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ మీద వరాలు జల్లు కురిపించింది కేంద్ర ప్రభుత్వం. రాష్ట్రానికి ప్రత్యేకంగా కేటాయింపులు చేసింది. పోలవరం ప్రాజెక్టుకు గత ఏడాది కంటే 400 కోట్లు అధికంగా కేటాయించిన కేంద్ర ప్రభుత్వం మొత్తంగా 5,936 కోట్లు ఇస్తున్నట్లు బడ్జెట్లో పేర్కొంది. విశాఖ పోర్టుకు కూడా గత ఏడాదితో పోలిస్తే 445 కోట్లు అధికంగా ఇస్తున్నామని తెలిపింది. మొత్తంగా విశాఖ పోర్టుకు 730 కోట్లు కేటాయించింది. ఏపీకి ప్రాజెక్టుల వారీగా ఎంత ఇచ్చారో చూస్తే పోలవరం ప్రాజెక్టుకు 5,936 కోట్లు, విశాఖ స్టీల్ ప్లాంట్కు 3,295 కోట్లు, విశాఖ పోర్టుకు 730 కోట్లు, జీరో బడ్జెట్ నేచురల్ ఫార్మింగ్ కి 186 కోట్లు, ఏపీ ఆరోగ్య వ్యవస్థల బలోపేతానికి 162 కోట్లు, లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్ ఆపరేషన్ కి మద్దతుగా 375 కోట్లు, ఏపీలో రోడ్లు, వంతెనల ప్రాజెక్టుకి 240 కోట్లు, AP irrigation livelihood improvement project రెండవ దశకు 243 కోట్లు కేటాయిస్తూ బడ్జెట్ ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎక్స్ వేదికగా స్పందించారు. ప్రజలకు మేలు చేకూర్చే బడ్జెట్ను ఆమె ప్రవేశపెట్టారని చంద్రబాబు పేర్కొన్నారు. వికసిత్ భారత విజన్ ప్రతిబింబించేలా బడ్జెట్ ఉందని ప్రశంసించారు. మహిళా, పేదల, యువత, వ్యవసాయదారుల సంక్షేమానికి బడ్జెట్ పెద్దపీట వేసిందన్నారు. రానున్న 5 ఏళ్లలో 6 కీలక రంగాల్లో అభివృద్ధికి ఈ బడ్జెట్ ఉపయోగపడుతుందని చంద్రబాబు తెలిపారు. జాతీయ సౌభాగ్యానికి ఈ బడ్జెట్ ఓ ముందడుగు అని పేర్కొన్నారు. దేశ భవిష్యత్తుకు ఈ బడ్జెట్ బ్లూ ప్రింట్ లాంటిదన్నారు. మధ్యతరగతి వర్గానికి ట్యాక్స్ రిలీఫ్ ఈ బడ్జెట్ను మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు.